రైతు భరోసా విధి విధానాలకు మంత్రివర్గ ఉపసంఘం. రైతు భరోసా పథకంపై అధ్యయనం చేసే విధి విధానాల రూపకల్పనకు మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. కమిటీ చైర్మన్గా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సభ్యులుగా వ్యవసాయ, రెవెన్యూ, పరిశ్రమల శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు నియమితులయ్యారు. వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందన్ రావు దీనికి కన్వీనర్గా వ్యవహరిస్తారు. అధ్యయనం అనంతరం ఉపసంఘం రైతు భరోసా విధి విధానాలను మార్గదర్శకాలతో కూడినటువంటి సిఫార్సులకు సమర్పించాలని సూచించింది. సో ఇక రైతు భరోసా పథకం అమలు విధి విధానాల రూపకల్పనలో భాగంగా ఎన్ని ఎకరాల వారికి దానిని అమలు చేయాలనే అంశంపై రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల వారీగా రైతుల అభిప్రాయ సేకరణ చేపట్టింది. ఇప్పటికే 110 కేంద్రాల్లో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ఆదర్శ రైతుల మనోభావాలను కూడా తెలుసుకున్నటువంటి ప్రభుత్వం అందులో స్పష్టత రాకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా మరింత మంది సూచనలు సేకరించాలని నిర్ణయించింది. ఇది చాలదా ప్రజాపాలన అంటే? స్పష్టంగా రైతు భరోసాకు సంబంధించి అందరికీ దక్కుతుంది, వేల ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా దక్కుతుంది. కాబట్టి రైతు భరోసా అర్హులైనటువంటి రైతులనే గుర్తించి ఎన్ని ఎకరాలనే సీలింగ్ని డిసైడ్ చేయడానికి కూడా రైతుల సంఘాలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ఆ ఒపీనియన్ సరిపోక మళ్ళొక్కసారి అన్ని రైతు సంఘాలు రైతులతో కులంకుశంగా ఇన్డెప్త్గా అన్ని గ్రామాల్లో స్టడీ చేసి ఇప్పుడు దానికి మళ్ళీ రైతు సంఘం దానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించి దానికి మంత్రులుగా నలుగురు మంత్రులను పెట్టి వాళ్ళు పెద్ద ఎత్తున విధి విధానాలన్నీ చూసి మార్గదర్శకాలు ఫైనల్ చేసి ప్రభుత్వానికి ఒక సిఫార్సు చేస్తే దాన్ని ఓకే చేస్తారు. అంటే ప్రజల ఒపీనియన్స్తో నడుస్తున్నటువంటి ప్రభుత్వం, ఏదో ఒంటెద్దు పోకడలాగా లేదు నేను వేసేస్తా, నేను చేసేస్తా, ఇది వద్దు అని చెప్పే ప్రభుత్వం కాదు. గతంలో KCR చేసినట్టుగా చేసే ప్రభుత్వం కాదు. స్పష్టంగా ప్రజల ఆమోదం, రైతుల ఒక వాళ్ళ అభిప్రాయాల మేరకే. ఇప్పుడు చూడండి, నిర్ణీత నమూనాలో 5 ఎకరాల లోపు, 8 ఎకరాల లోపు, 10 ఎకరాల లోపు, 15, 20, 30 ఎకరాల లోపు ఎవరికి ఇవ్వాలనే దానిని ప్రతిపాదించి రైతులు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలని సూచించింది అనేది. అంటే ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ ఇవ్వాలి, ఎన్ని ఎకరాల వరకు ఎంత ఇవ్వాలి, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, ఇస్తే ఎవరికి లబ్ధి జరుగుతుంది, అసలైనటువంటి లబ్ధిదారులకి న్యాయం జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు మల్లారెడ్డి లాంటి వాళ్ళకి వేల ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకి రైతు బంధు, రైతు భరోసాతో పనే ఉంది, వాళ్ళకి అవసరమే లేదు. అసలు చాలా వరకు భూముల్లో పంట పండనటువంటి భూములు ఉంటాయి. ఆ భూములు వ్యవసాయ భూములతో పేరుతో ఉన్నటువంటి భూములను వాళ్ళు డబ్బులు ప్రభుత్వం నుంచి డబ్బులు అప్పనంగా కొట్టేస్తున్నటువంటి పరిస్థితి. దాన్ని వాళ్ళు చెక్ పెట్టే దిశగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటే ఒక దుబారా ఖర్చులాగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దుబారా ఖర్చుకి ఖర్చు కాకుండా దాన్ని ప్లాన్డ్గా అసలైనటువంటి రైతులను గుర్తించి వాళ్ళకి ఇచ్చే ఒక ప్రక్రియ, దానికి కూడా ఒక సిస్టమాటిక్ ప్రొసీజరల్గా దానికి స్పష్టంగా ఒక అడుగులు, మంత్రివర్గ ఉపసంఘం దానికి ఒక విధి విధానాలు స్పష్టంగా ఒక గైడ్ లైన్స్ రూపొందించి ఆ గైడ్ లైన్స్ను కూడా క్యాబినెట్ ఆమోదం తెలిపి మొన్నటికి మొన్న జరిగినటువంటి క్యాబినెట్లో కూడా రేవంత్ రెడ్డి నేను చెప్తాను, పూర్తి స్థాయిలో మార్గదర్శకాలు చెప్తామన్నాడు. ఆ దిశగానే వాళ్ళు అడుగులు పడతా ఉన్నాయి.